ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ను ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మొన్నటి రోజున మన ఆదోని వైసీపీ కౌన్సిలర్లు మన ఆదోని మాజీ శాసనసభ్యులు మరి వారు చేసి వైసీపీ నాయకులు చేసినటువంటి అడావిడి వైసీపీ నాయకులు చేసినటువంటి అడవి విషయంలో ఆదో నియోజకవర్గ ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు ఆదో నియోజకవర్గ ప్రజలు నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి అంటే రాష్ట్రంలో వైసీపీ నాయకులు మొత్తం కూడా ఇదే రకంగా ఉంటారనేటువంటి ధోరణిలో ఈరోజు వైసీపీ నాయకుల యొక్క తీరు వాళ్ళ యొక్క ప్రవర్తన మనం అందరం కూడా చూస్తున్నాం ఒక్కసారి ఆదే నియోజకవర్గ ప్రజలు గమనించాలి వైసీపీ అవిశ్వాస తీర్మానం మనం అందరం కూడా చూసాం ఆదేణిలో నలభై ఈరోజు చైర్పర్సన్ ఈరోజు చైర్పర్సన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే మరి వారి పార్టీ ని వారు దించుకోవడానికి అవిశ్వాస తీర్మానం మేము అవిశ్వాస తీర్మానం నెగ్గాము మేము అవిశ్వాస తీర్మానం నెగ్గాము అని చెప్పి పార్టీ కార్యాలయాల్లో ప్రెస్ మీట్లు ఆ దీనికి కర్నూలు జిల్లా అధ్యక్షులు వైసీపీ అధ్యక్షులు మోహన్ రెడ్డి అన్నగారు రావడం కూటమి పతనమైంది ఆదోని నుండి కూటమి ప్రభు కూటమి పతనమైంది అని చెప్పి ఆయన మాట్లాడడం ఒక్కసారి ఆలోచన చేయండి ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేయాలి ఆదోని ప్రజలందరూ కూడా వారే నలభై ఒక్క మంది కౌన్సిలర్లు వాళ్ళ చైర్పర్సన్ దించడానికే అవిశ్వాస తీర్మానం అంటే ఇది కేవలం ఆదోని నియోజకవర్గ ప్రజలను మభ్యపెట్టడానికి ప్రజలను నమ్మించడానికి ఆదోని ప్రజలను మరొక్కసారి మోసం చేయడానికి మాత్రమే మొన్న వారు చేసినటువంటి అడావిడి అనేటువంటి విషయాన్ని నేను మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నా ఈరోజు ఆదోని వైసీపీకి జనసేన పార్టీ సూటిగా ప్రశ్నిస్తా ఉంది ఇప్పుడు రానున్నటువంటి కౌన్సిలర్ల ఎన్నికల్లో ఇప్పుడు రానున్నటువంటి సర్పంచ్ ఎన్నికల్లో గెలవండి అప్పుడుగా మీరు బాండ్ సత్య కాల్చాలి అప్పుడుగానే మీరు మరి అప్పుడుగానే మీరు అప్పుడు అప్పుడుగానే మీరు ఎంజాయ్ చేయాలి సంబరాలు చేసుకోవాలి మీ పర్సన్ దించుకోవడానికి మీరు సంబరాలు ఇది కాదు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఏమని గమనిస్తున్నారు చాలా మంది మమ్మల్ని ప్రజలు కూడా అడిగారు ఏంటంటే వైసీపీ వాళ్ళు వాళ్ళ చైర్పర్సన్ వాళ్ళు దించుకోవడానికి వారేదో పెద్ద ఇది చేసినట్లు వాళ్ళేదో ఇప్పుడు రానన్నటువంటి నిందితుల కౌన్సిలర్ గెలిచిన విధంగా సంబరాలు చేసుకుంటుంటే మాకు విచిత్రంగా ఉంది ఎందుకట్లా తయారయ్యే వైసీపీ వైసీపీ నాయకులను చెప్పి ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు నేను ఈ రోజు జనసేన పార్టీ వైసీపీని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా ఇప్పుడు రానన్నటువంటి కౌన్సిలర్ లో గెలవండి నేను ఒక్కటే ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా ప్రజలు కూటమి ప్రభుత్వంపై చాలా విశ్వాసంగా ఉన్నారు కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలబడ్ రానన్నటువంటి కౌన్సిలర్ ఎన్నికల్లో రానన్నటువంటి సర్పంచ్ ఎన్నికల్లో నలభై రెండు వార్డులకు నలభై రెండు కూటమి కైవాసం చేసుకోబోతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు వైసీపీ నాయకులకి తెలియజేస్తా ఉన్నాం మీరు అనుకుంటున్నారేమో గతంలో మీరు చేసినటువంటి మీరు చేసినటువంటి తప్పులు కానీ మీరు చేసినటువంటి అన్యాయాల గురించి ఇంకా ప్రజలు మరిచిపోయారు ప్రజలు ఇప్పుడు మనము నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తే ప్రజలు నమ్ముతారేమో అని మీరు అనుకుంటున్నారేమో అది కుదరనే కుదరదు ప్రజలు వైసీపీని నమ్మేటువంటి పరిస్థితే లేదు ప్రజలు వైసీపీ పార్టీ ఆదేమి ప్రజల్లో విశ్వాసం కోల్పోయింది అదే మొన్న జరిగినటువంటి విద్యా జిల్లాలో కర్నూలు జిల్లాలో ఇక్కడ బీజేపీకి మూడు వేల ఓట్లు ఉన్నటువంటి నియోజకవర్గం ఇది అలాంటి నియోజకవర్గంలో ఎన్డీఏ తరఫున బీజేపీ అభ్యర్థి మా ఎమ్మెల్యే డాక్టర్ టీవీ పార్దశ్వర టికెట్ ఇస్తే లక్ష మెజారిటీతో గెలుస్తామని చెప్పి ప్రచారం చేసుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ మరి పద్దెనిమిది వేల ఓట్ల పైచీలకుతో ప్రజలు చిత్తు చిత్తుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించేయాలి మీరు అనుకోవచ్చు మేము చేసిన నువ్వు అన్యాలు కానీ అక్రమాలు కానీ ప్రజలు మర్చిపోతే ఎప్పటికీ ప్రజలు మర్చిపోయారు ఈ ఎన్డీఏ పార్టీ ఎన్డీఏ కూటమి పైన ప్రభుత్వ ప్రజలకు విశ్వాసం ఉంది తప్పకుండా ఎన్డీఏ ఇచ్చినటువంటి ప్రతి ఆది